My name is Pushpa. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నేనైతే మా ఫ్రెండ్ జాను వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. నేను వచ్చిన విషయం తనకైతే తెలీదు, సర్ప్రైజ్ ఇద్దామని అయితే వచ్చేసాను. అండ్ అందరూ ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, ఎందుకంటే జాను యూట్యూబ్ స్టారు, తను మా ఫ్రెండు. తను వచ్చి సిక్స్త్ క్లాస్ నుంచి ఫ్రెండు, సిక్స్త్ క్లాస్ నుంచి ఫ్రెండు. అండ్ మేము ఇద్దరం చాలా ఇయర్స్ తర్వాత కలుస్తున్నాం అన్నమాట. సడన్ సర్ప్రైజ్, నేను వచ్చిన అనేది తనకైతే తెలీదు. ఇగో ఇదే వాళ్ళ ఇల్లు చూడండి. మొన్న అది షూట్ చేసిన ఐఫోన్ తీసుకున్నప్పుడు ఐఫోన్ తీసుకున్నప్పుడు డ్రెస్ అది. నేను తనకి చెప్పకుండా సైలెంట్గా వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. జాను చూసారా, జాను మా ఫ్రెండ్ జాను.
నమస్తే
హాయ్
హాయ్. ఓ కొత్త యూట్యూబ్ ఛానల్ ఇట్లా కూడా ఉంటుందా?
ఏం చేస్తున్నావే?
ఏం లే, ఫోన్ చేయలు.
ఫోన్ చేయొద్దనే వెళ్ళి సడన్ సర్ప్రైజ్.
మీ పాప వెనకొస్తుందా?
డాడీ తీసుకొస్తుండు.
ఆహా, ఏం ఛానల్ పేరేంది?
Pushpa creative, Pushpa Dimple present.
Pushpa డింపులా? Pushpa దీనికి యూట్యూబ్ ఛానల్ ఉందని తెలుసు, కానీ ఏమని ఉందో నాకు తెలియదు. అంటే ఎప్పుడు షార్ట్స్ పెడతా ఉంటుంది.
నువ్వు మొత్తం ఫుల్ బిజీ అని మాదేం చూస్తావు.
అట్లేం కాదు, దీనికి ఎప్పటి నుంచి నేను సపోర్ట్ చేద్దాం అనుకున్నా కానీ టైం రాలేదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు సర్ప్రైజ్గా వీడియో తీసుకుంటూ వచ్చింది. అమ్మ భయపడి ఒక్కదాన్నే ఉన్నాను, ఉల్లిగడ్డలు కోసుకుంటే గట్ల వస్తే ఎట్లా. అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా?
సర్ప్రైజ్.
పుష్పని అందరు సపోర్ట్ చేయర్రి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. షార్ట్స్ అయితే నేను డైలీ చూస్తున్నా. ఇది పెట్టేకి ఆప్షన్స్ కానీ చేసే విధానం కానీ మంచి స్కిల్స్ ఉన్నాయి. సో మీరు కొంచెం సపోర్ట్ చేస్తే దానికి ఇంకా ఇంకా మంచి బూస్టప్ ఉందనుకోరి, అది ఇంకా చేయడానికి ముందుకు వస్తుంది. పాపం ఇద్దరు పిల్లల్ని పట్టుకొని అది అంత కష్టపడకుండా చేస్తుందంటే అసలు నిజంగా గ్రేటు. అట్లా ఒక ఉమెన్ ఇంట్లో ఉండే ఉమెన్ అట్లా చేయడం అంటే, అంటే అటు హస్బెండ్ని చూసుకోవాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, తన పనులు చూసుకోవాలి, మళ్ళీ అది ఇంకొక స్టెప్ ముందేసింది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే నా ఫ్రెండ్స్లలో కూడా ఒక పర్సన్ ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేసిందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్ the బెస్ట్.
నిన్ను చూసే ఇన్స్పిరేషన్ అయినా.
నన్ను చూసి ఇన్స్పిరేషన్ అంటే చూడు, అంటే చేయాలి. ఎందుకంటే మనం ఎప్పుడు ఒకరికి చేజాపేలాగా ఉండొద్దు, మనకు ఒకరు అడిగేలాగా ఉండాలి. ఎందుకంటే నీ పిల్లలకి నువ్వు ఎప్పుడు ఒకరి చూ చూసి అడిగేలాగా ఉండకుండా నీకు నువ్వే చేసుకోవాలి. So all the best. Please మన వాళ్ళు ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటే దీనికి సపోర్ట్ చేయండి. ఇంకా దీన్ని మనం ముందు తోల్దాం. Thank you.
ఇక జానీ ఫొటోస్ చూడరు ఒకసారి ఎన్ని వచ్చినాయో. ఇంకా ఇంట్లో ఉన్నాయి చాలానే, నేను చూపిస్తా ఊర్రి.
ఓ ఫుల్ ఉన్నాయి ఇంకా
జాను వల్ల ఇగో ఇక్కడ ఉన్నాయి, మీ వీడియోలో వెళ్ళాలి పెడుతుంది కదా.
కుక్క పిల్లలు
ఇది మొన్న ఐఫోన్ తీసుకున్నప్పుడు చేసిన చూడండి, ఆ డ్రెస్ వాష్ చేసుకొని అక్కడ వేసుకుంది. ఇగో వల్ల దానికి ఇష్టమైన గొర్రెలు మేకలు అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇక వాళ్ళ ఇంటికి రావాలంటేనైతే ఇక అక్కడ రోడ్డు ఉంది, అటు నుంచి ఇటు అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఇంట్లోకి అయితే ఇంట్లోకి వెళ్ళాక నేను చూపిస్తాను. ఇంకోటి ఇప్పుడు ఉంది, ఇక్కడ దాని ఫొటోస్ ఉన్నాయి చూడండి.
తను వాళ్ళ అక్క అండ్ బావ.
బాగానే ఫోటో ఫ్రేమ్స్ వచ్చినాయి జానుకు. చూడురు ఎంత మస్తున్నాయి, మస్తుంది. వైలెట్ కలర్ శారీ అయితే సూపర్ ఉంది అది.
ఇది మొన్న బర్త్డేకి వచ్చిన గిఫ్ట్ చూడండి.
ఇదైతే మొన్న
మొన్న చాకలి పని ఒకటి మనకు పార్ట్ వన్ టూ త్రీ తీసింది కదా, దానికి సంబంధించిన గిఫ్ట్ అది.
ఈ కుక్క పిల్లతో దిగిన ఫోటో ఫ్రేమ్ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
ఇక్కడ చూడండి, ఈ పిక్ చాలా బాగుంది కదా.
దాని హెయిర్ స్టైల్
ఇందులో ఇంట్లో కూడా జాను అని ఉంది చూడండి.
జాను అనే ఫ్రేమ్లో కూడా మస్తుంది కదా.
ఇక ఇంట్లోకి పోతున్నాయి చూడుర్రి జాను వాళ్ళ ఇల్లు. తన బట్టలు అండ్ మేకప్ అవన్నీ చూడండి. గిఫ్ట్లు ఇక్కడ కూడా ఉన్నాయి కానీ ఇంకా అది పెట్టలేదు చూడండి. దాని మేకప్ అవన్నీ.
తీస్తున్నావు వ్లాగ్ ఇప్పుడు వస్తుంది వెళ్తుంది.
ఇది మొన్న రీసెంట్గా తీసిన వీడియో ఉంది కదా, ఇగో ఇది కూడా గిఫ్ట్ ఒకటి వచ్చింది చూడు ఎంత బాగుంది. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందరు యూట్యూబ్ స్టార్ ఇల్లు అంటే ఎంత పెద్ద ఉంటుంది అట్లా ఇట్లా, మన మనకి ఇల్లు మంచిగా ఉంటేనే మనం వీడియోస్ తీయాలి అట్లా ఇట్లా అని చాలామంది అనుకుంటారు కదా. ఇల్లు ఎట్లుంది అట్లే మనం ఎట్లున్నది అన్నది కాదు, మనం తీయాలనుకుంటే మన క్రియేటివిటీ ఏమన్నా తీయాలనుకున్నాం అనుకోండి అసలు అది తీసుకుంటే సరిపోతుంది. కొందరు ఎట్లా అంటారంటే మా ఇల్లు మంచిగా లేదు కదా మేము వీడియోస్ తీసుకుంటే ఎట్లా వాళ్ళని చూస్తారో చూడరు అనుకోరు. ఎందుకంటే నేను కూడా అట్లనే అనుకున్నా. కానీ జాను వాళ్ళ ఇల్లు చూడు, మరి వాళ్ళ ఏమైనా బంగ్లానా? కాదు, బంగ్లా కూడా కాదు, గూనిల్లు కాదు, మామూలుగా రేకులు ఇల్లు. కానీ అది అట్లా అనుకునే ఏమైనా వీడియోస్ తీసుడు ఆపేసిందా? ఆపేయలేదు. ఈ ఇంట్లోనే ఉండి దానికి నచ్చినట్టు వీడియోస్ తీసుకుంటూ పెడితే అంతమంది ఫాలోవర్స్ పెరిగిన, అంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగిర్రు. నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నా. ఇక తన డబ్బులతోనైతే ఫ్రిడ్జ్ కొనుక్కుంది. ఫ్రిడ్జ్ వీడియో కూడా పెట్టింది కదా చూడరు. ఫ్రిడ్జ్ తను సంపాదించిన డబ్బులతోనే ఫ్రిడ్జ్ను కెమెరా కొనుక్కుంది. కెమెరా బ్యాగ్ ఇదిగో ఇక్కడ ఉన్నట్టుంది చూడండి. మనం ముందుగా ఒక ఏదన్నా ఒక అడుగు ముందు వేద్దామని అనుకుంటే పైసలు ఉన్నాయా లేవా అనేది ముచ్చట కాదు. పైసలు ఉన్నా లేకున్నా ఒక రూపాయితోనో ఫైవ్ రూపీస్తోనో ఏదో ఒక ముందడుగు వేసి మనం చేస్తే మనం అందులో సక్సెస్ అవుతాం కదా. దానికి ఎగ్జాంపులే జాను. చూడండి
అమ్మా, నా మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందా నీకు?
మేమిద్దరైతే రొట్టెలు ఎగ్గు కర్రీ చేసినాం చూడుర్రి.
చూడండి చూడండి ఆ బీరువాలో పడతలేవు ఆ బట్టలు, బట్టలు బీరువాలో పడతలేవు.
ఇదే
దాని మేకప్లు అవన్నీ ఆ వాళ్ళ తన మేకప్ సంబంధించిన మొత్తం లిఖితనే చూసుకుంటుంది అసలు మొత్తం అన్ని విషయాలు అవన్నీ ఆమె అన్నీ రెడీ చేసి పెడితే జాను మొత్తం రెడీ అయ్యి అంటే షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇక మళ్ళా తన వెనకాల నుండి చూసుకునేది కూడా లిఖితనే చూసుకుంటుంది మొత్తం. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు లిఖిత అనేది లిఖిత లేదు.
ఇక్కడ రొట్టెలు చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు, క్లిప్పు మర్చిపోయాము. రొట్టెలు చేసినాక ఇగో ఇద్దరం కలిసి తింటున్నాం రొట్టెలు ఎగ్గు కర్రీ మస్తున్నాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఫ్రెండ్స్ మొత్తానికైతే జాను వాళ్ళ ఇంటికి వచ్చిన. సుసిరిగా ఎట్లుందా ఇల్లు, అదైతే ఎట్లుందో మీరు అది రోజు ఎట్లుంటుందో గట్లనే ఉంది. ఏదో స్పెషల్గా తయారు కాలే ఏం కాలే. నేను వచ్చినా కూడా ఏం అంత స్టైల్ ఏం చూపించలే, ఎందుకంటే అది ఎట్లుందో న్యాచురల్గా అట్లనే ఉంది. నన్ను అయితే కూడా మస్తు మంచిగా చూసుకుంది, ఎందుకంటే నేను దాని చిన్నప్పుడు ఫ్రెండ్ కాబట్టి నా కోసం చపాతీలు చేసింది, ఎగ్ కర్రీ చేసింది, అవన్నీ మేము ఇద్దరం కలిసి చేసినాం, తిన్నాం. అందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తెస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.